నేను ఆ రోజు ప్రిస్క్రిప్షన్ వెనుక అవనికి రాసిన లెటర్ అవని చూసుండదు. చూసుంటే ఇప్పటికే హాస్పిటల్కు వచ్చి ఆరా తీసుండేది. నేను చేసిన తప్పు అవనికి తెలిసే వరకు నా మనసు పశ్చాత్తాపంతో రగిలిపోతూ ఉంటుంది. నేను చేసిన పాపం పదే పదే గుర్తుకు వస్తూ నా మనసు దహించుకుపోతుంది అని నర్సు మీరా మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే మరొక నర్సు వచ్చి నా షిఫ్ట్ అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నాను మీరా అని చెప్పి చెప్తూ ఉంటే సరే అని చెప్పి మీరా అంటుంది. ఏంటి మీరా, గత కొద్ది రోజులుగా నువ్వు ఏదో మూడీగా ఉంటున్నావు, ఏంటని అడిగితే ఏదో తప్పు చేశా అంటున్నావు, ఆ తప్పు ఏంటంటే చెప్పట్లేదు, ఇప్పటికైనా నువ్వు చేసిన తప్పేంటో చెప్పవే అని నర్సు అడుగుతూ ఉంటే చెప్పాల్సిన వాళ్ళకే చెప్తాను అని మీరా చెప్తుంది. ఏంటో నీ గోల, నాకైతే అర్థం కావట్లేదు, సరే నేను డ్రెస్ చేంజ్ చేసుకుని డ్యూటీ దిగుతున్నాను అని చెప్పి అక్కడి నుంచి ఆ నర్స్ వెళ్ళిపోతుంది. నేను చేసిన తప్పు ఎవరికీ చెప్పుకోలేవను, అందుకే వేదవతి గారి ఇంటికి వెళ్ళి జరిగిందంతా కూడా అవనికి చెప్పేస్తాను, ఏం జరిగితే అదే జరుగుతుంది అని నర్సు మీరా మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు వేదవతి హాల్లో కూర్చొని బయటికి చూస్తూ ఉంటుంది. అప్పుడే పెద్దిరాజు వచ్చి వసంత వసంత ఇలారా, కాస్త వచ్చి పేపర్లో హెడ్లైన్స్ చదివి పెట్టు అని పిలుస్తూ ఉంటాడు. అప్పుడే వసంత హాల్లోకి వచ్చి నాకు అవతల కిచెన్లో చాలా పనులు ఉన్నాయి, నీకు పేపర్లో హెడ్లైన్స్ చదవటం నా వల్ల కాదు బాబు, అమ్మా నువ్వు కాఫీ తీసుకో అని వేదవతికి ఇస్తూ ఉంటే వేదవతి గుమ్మం వైపు చూస్తూ ఉంటుంది. అమ్మా ఎవరన్నా వస్తా అన్నారా, ఎవరి కోసం బయటికి చూస్తున్నావు అని వసంత అడుగుతూ ఉంటుంది. టాబ్లెట్ వేసుకునే టైం అయింది, అవని వస్తుందేమోనని ఎదురు చూస్తున్నా అని వేదవతి చెప్తుంది. అప్పుడే లావణ్య నిహారిక రూమ్లో నుంచి బయటకు వస్తూ మీరు ఎప్పుడు కూడా మా పరువు తీయాలనే చూస్తారా అత్తయ్య అని అడుగుతూ ఉంటారు. ఇప్పుడు నేనేమన్నాను అని వేదవతి అంటుంది. ఇంట్లో ఇద్దరు కోడళ్ళు ఉన్నాము, మమ్మల్ని టాబ్లెట్ అడగకుండా అవని కోసం ఎదురు చూడటం ఏంటి అని లావణ్య అంటుంది. మీ వంతు బాధ్యత మీరు నిర్వర్తిస్తే అమ్మ అవని కోసం ఎదురు చూడాల్సిన అవసరం ఏంటి, అవనిని అమ్మ ఎందుకు తలుచుకుంటుంది అని శ్రీకర్ అంటాడు. ఇక అప్పుడే కృష్ణబాబు శ్రీకర్ కూడా రూమ్లో నుంచి బయటకు వచ్చి అంటే ఏంట్రా, దగ్గర ఉన్న మా భార్యలు వేస్టు, దూరంగా ఉన్న నీ భార్య గొప్ప అని అర్థమా అని రాధాకృష్ణ అడుగుతూ ఉంటాడు. అంతేగా ఏంటన్నయ్య, అంతే, మొదటి నుంచి వీడు వరుస ఇదే కదా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇంట్లో మొదలైంది రచ్చ, ఇది ఎటువైపు వెళ్తుందో ఏంటో అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. అత్త మీద విపరీతమైన బాధ్యత ఉన్నట్టు ప్రవర్తిస్తున్నారు కదా, అయితే మీ బాధ్యత నిర్వర్తించండి అని శ్రీకర్ అంటాడు. టాబ్లెట్సే కదా కావాల్సింది, నేను ఇస్తాను అని నిహారిక టాబ్లెట్స్ ఇవ్వటం కోసం వెళ్తే ఏ టైంకి ఏ టాబ్లెట్స్ ఇవ్వాలో నీకు తెలుసా అని వేదవతి అడుగుతుంది. ప్రిస్క్రిప్షన్ చూస్తే అర్థమవుతుంది అని నిహారిక అంటుంది. ఏదో అక్కడికి అవని పెద్ద డాక్టర్ అయినట్టు అని లావణ్య అంటుంది. ఇంకా నిహారిక ప్రిస్క్రిప్షన్ కోసం వేదవతి ఫైల్ ఓపెన్ చేస్తుంది. ఇదేంటి ఫైల్లో ప్రిస్క్రిప్షన్ లేదు అని నిహారిక అడుగుతూ ఉంటే ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులు ఇస్తే గనక ప్రాబ్లం అవుతుంది అని శ్రీకర్ అంటాడు. ఇక్కడే ఎక్కడో పడుంటుంది, అందరం కలిసి వెతుకుదాం పట్టండి అని వసంత్ అంటుంది.
ఇక అందరూ కలిసి ప్రిస్క్రిప్షన్ కోసం హాల్ అంతా వెతుకుతూ ఉంటారు. ఎక్కడా కనిపించకపోవడంతో నిహారిక, నువ్వు వెళ్ళి అత్తయ్య గదిలో వెతుకు, మేము హాల్లో వెతుకు అని లావణ్య చెప్తుంది. ఇక దాంతో నిహారిక వెళ్ళి వేదవతి రూమ్ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే అవని కూడా వేదవతి ఇంటికి వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ ప్రిస్క్రిప్షన్ దొరకకపోతే అవని రావాల్సిందేనా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటే అంతే కదా అని వసంత్ అంటుంది. అవని ఇంట్లో లేకపోతే ఇంటికి అవిటితనం వచ్చినట్టుంది అని పెద్దిరాజు అంటాడు. బావా, మీరు అవనికి ఇంపార్టెన్స్ ఇవ్వటం తగ్గించండి అని కృష్ణబాబు అంటాడు. బావ చెప్పింది కరెక్టే కదా అని శ్రీకర్ అంటాడు. అవనిని ఆకాశానికి ఎత్తుతున్నారంటే నీకు ఇష్టమే కదా అని రాధాకృష్ణ అంటాడు. ఇంకా నిహారిక ప్రిస్క్రిప్షన్ ఉన్న దగ్గరకు వెళ్ళి దీనికి ఎందుకేమైనా వెళ్ళుంటుందా అని అక్కడ చెయ్యి పెట్టి వెతుకుతూ ఉంటుంది. ఇక నిహారిక చేతికి దగ్గరలోనే ప్రిస్క్రిప్షన్ ఉంటుంది. ఇక నిహారిక అలా వెతుకుతూ ఉంటుంది. అప్పుడే అవని వస్తుంది. అవనిని చూసిన వేదవతి అవని వచ్చింది అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే లావణ్య, నిహారిక నువ్వు ప్రిస్క్రిప్షన్ కోసం వెతకాల్సిన అవసరం లేదు, అవని వచ్చింది రా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అవని వస్తే మాత్రం టాబ్లెట్స్ ఎలా ఇస్తుంది ప్రిస్క్రిప్షన్ లేకుండా అని నిహారిక అడుగుతుంది. అవని ఇవ్వలేదు అని లావణ్య అంటుంది. ఇస్తాను, ప్రిస్క్రిప్షన్ లేకుండా కూడా టాబ్లెట్స్ ఇస్తాను అని అవని చెప్తుంది. ఎందుకంటే ఏ టాబ్లెట్స్ ఏ టైంలో ఇవ్వాలో నాకు బాగా గుర్తుంది అని అవని చెప్తుంది. కోడలంటే అవనిలా ఉండాలి అని వేదవతి చెప్తుంది. అవును, భార్య అంటే అవనిలా ఉండాలి అని శ్రీకర్ చెప్తాడు. ఇక అవని కోపంగా చూడటంతో బాధ్యత ఉండేవాళ్ళు నీలా ఉండాలని చెప్తున్నాను. అదే అదే నువ్వు ఈ ఇంటి కోడలిగా నా భార్యగా కాకుండా ఈ ఇంటి మేనకోడలుగా వచ్చావని చెప్తున్నా అని శ్రీకర్ కవర్ చేస్తూ ఉంటాడు. ఇక అవని వేదవతికి టాబ్లెట్ ఇస్తుంది. వసంత వెళ్ళి మంచినీళ్ళు తీసుకొచ్చిస్తుంది. ఇక వేదవతి టాబ్లెట్ వేసుకోగానే ఇక నేను బయలుదేరుతాను అని అవని చెప్తూ ఉంటే అవని నీతో మాట్లాడాలి అని వేదవతి చెప్తుంది. ఏంటో చెప్పండి అని అవని అంటుంది. పల్లెటూరు నుంచి పిలుపు వచ్చింది, ప్రసాదం చేయడం కోసం కుటుంబం అంతా వెళ్ళాలి, నువ్వు కూడా రావాలి అని వేదవతి చెప్తుంది. పిలుపు వచ్చింది మీ కుటుంబానికి, ఇప్పుడు నేను మీ కుటుంబంలో మెంబర్ని కాదు, నేను రావటం కుదరదు, మీరు వెళ్ళండి అని అవని చెప్తుంది. ఇంకా అవని వెళ్తూ ఉంటే ఆగు అవని అని వేదవతి గట్టిగా అరుస్తుంది. నా పరిస్థితి ఎలా ఉందో నీకు తెలుసు, ఇలాంటి పరిస్థితిలో నేను ప్రసాదం చేయలేవను. చాలాసార్లు ప్రసాదం నువ్వు తయారు చేశావు, అత్తగా ఆజ్ఞాపించట్లేదు, మేనత్తగా బ్రతిమలాడుతున్నాను అని వేదవతి చెప్తుంది. మీరు అడిగిన ప్రశ్నలోనే సమాధానం ఉంది. అప్పుడు నేను ఈ ఇంటి కోడల్ని, ఇప్పుడు నాకు ఈ ఇంటికి ఎటువంటి సంబంధం లేదు. మేనకోడలుగా ఈ ఇంటికి రాగలను, కోడలిగా ఆ పల్లెటూరికి రాలేవను అని అవని చెప్తుంది. ఈ ఒక్క సాయం చెయ్యమ్మా అని వేదవతి అంటుంది. 5 సంవత్సరాలుగా దూరం ఉంచారు, అప్పుడు ఏ పండగ ఏ జాతర ఈ అవని లేని కారణంగా ఆగిపోలేదు కదా, క్షమించండి మీ మాటను ధిక్కరిస్తున్నందుకు అని అవని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే అవని అవని అని వేదవతి పిలుస్తూ ఉంటుంది. వేదవతి మాట వినిపించుకోకుండా అవని వెళ్ళిపోతుంది. రానన్న వాళ్ళను ఎందుకు బ్రతిమలాడుతున్నారు అని లావణ్య అంటుంది. నోటికొచ్చినట్టు మాట్లాడకు, అవని లేకపోతే ప్రసాదం ఎవరు తయారు చేస్తారు అని వేదవతి అంటుంది. పక్క నుండి మీరు చెప్పండి, మేము తయారు చేస్తాం అని లావణ్య నిహారిక అంటూ ఉంటారు. అవునమ్మా, ఎంతమంది ఫోన్లు చూసి వంటలు చేయట్లేదు, ఇప్పుడు వాళ్ళకి నువ్వు పక్క నుండి గైడ్ చేస్తూ ఉండు, వీళ్ళు వంటలు చేస్తారు అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. అవని లేని కార్యం సజావుగా సాగదని నాకు తెలుసు, మీకు తెలుసు అని వేదవతి అంటుంది. అవని మాట వరుసకు రానన్నది కానీ రాకుండా ఎందుకు ఉంటుంది, లాస్ట్లో జలక్కిస్తుంది చూడండి, ఎన్నిసార్లు క్లైమాక్స్లో ఇలా జరగలేదు అని పెద్దిరాజు అంటాడు. ఇక అవని స్కూటీ దగ్గరకు వెళ్ళిన తర్వాత కీస్ కనిపించవు. స్కూటీ తాళాల కోసం వెతుకుతూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్ వచ్చి అవని దేనికోసం వెతుకుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. స్కూటీ కీస్ కనిపించట్లేదు అని అవని చెప్తుంది. ఎక్కడో పడిపోయి ఉంటాయి అని శ్రీకర్ అంటాడు. ఎక్కడో పడిపోతే నేను ఇక్కడి వరకు ఎలా వస్తాను అని అవని అంటుంది. అంటే ఇంట్లోనే ఎక్కడో పడిపోయి ఉంటాయి, నేను కూడా వెతుకుతూ ఉండు అని శ్రీకర్ అంటాడు. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా వెతుకుతూ ఉంటారు. అందుకే దేన్నైనా జాగ్రత్తగా ఉంచుకోవాలంటారు. ఒక్కసారి జారిపోయిన తర్వాత తిరిగి తీసుకొచ్చుకోవడం కష్టమని మన బంధాల్లాగా అని శ్రీకర్ అంటాడు. కరెక్ట్గా చెప్పారు సార్, బంధాలు ఒక్కసారి దూరం అయిన తర్వాత మళ్ళీ కలుసుకోవడానికి నిజంగానే చాలా టైం పడుతుంది అని అవని చెప్తుంది. బావా, నువ్వు నా కోసం ఎంతగానో ఆలోచిస్తున్నావని నాకు తెలుసు, నేను కూడా నీతో కలిసి ఉండాలని ఎంతగానో నా మనసు చెప్తుంది. కానీ నేను ఇప్పుడు నువ్వు పిలిచిన వెంటనే వస్తే గనక మరొకసారి ఇలాంటి అవమానం నాకు జరుగుతుంది, అలా జరగకూడదనే నేను ఇలా ఉన్నాను అని అవని మనసులో అనుకుంటుంది. ఒక ప్రేమ జంటను విడగొట్టడానికి ఎంతోమంది ప్రయత్నాలు చేస్తారు, ఎన్నో కారణాలు ఉంటాయి. అదే ప్రేమ జంటను కలపడానికి ఒక్కళ్ళు కూడా ఒక్క ప్రయత్నం కూడా చేయరు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ విషయాలు అన్నీ ఎందుకులేండి సార్ అని అవని అంటుంది. అవును, ఇప్పుడు ఆ విషయాలు ఎందుకులే కానీ ఆఫీస్కి టైం అవుతుంది, స్కూటీ తాళాలు దొరకలేదు కదా, నేను కూడా ఆఫీస్కే వెళ్తున్నాను, రా కారులో వెళ్దాం అని శ్రీకర్ అంటాడు. వదిలేండి సార్, నేను ఆటోలో వస్తా అని అవని చెప్తుంది. ఆఫీస్లో అర్జెంటుగా మీటింగ్ ఉంది, ఆ మీటింగ్లో నువ్వు కంపల్సరీ అటెండ్ అవ్వాలి, ఆటోలో వస్తే లేట్ అవుతుంది, రా వెళ్దాం అని శ్రీకర్ అంటాడు. స్కూటీ ఎక్కడికి పోదు, ఇంటి ముందే ఉంది కదా, తాళాల గురించి తర్వాత ఆలోచిద్దాం, రా అవని వెళ్దాం, టైం is valuable అని శ్రీకర్ చెప్తాడు. ఇక అవని వెళ్ళి కారెక్కుతుంది. నువ్వు కోపం తెచ్చుకోనంటే నీకు ఒక మాట చెప్తాను అవని అని శ్రీకర్ అంటాడు. నా కోపం నాకే శత్రువు, వేరే వాళ్ళనేమి ఇబ్బంది పెట్టదులేండి, ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి అని అవని అడుగుతుంది. ఇక వెంటనే శ్రీకర్, నువ్వు నాకు ఎంత దూరం వెళ్ళాలనుకున్నా కూడా కానీ విధి మనిద్దరిని దగ్గర చేయాలని చూస్తుంది, అదే దీనికి ఆదర్శం అని శ్రీకర్ అంటాడు. ఎందుకు అలా అంటున్నారు అని అవని అంటుంది. మన ఇద్దరం చేస్తున్న ప్రయాణమే దానికి ముఖ్య కారణం అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఎందుకు అంత కోపంగా చూస్తున్నావు అవని, నా మనసులో ఉన్నది ఏది దాచుకోకుండా చెప్పాను అని శ్రీకర్ అంటాడు. ఇంకా అక్షయ ఒంటరిగా రోడ్డు మీద కూర్చొని బాధపడుతూ ఉంటుంది. మరోవైపు స్కూల్ వదిలిపెడతారు. పిల్లల్ని తీసుకెళ్ళటం కోసం అందరి పేరెంట్స్ వస్తూ ఉంటారు.
బంటుని స్కూల్ నుంచి తీసుకెళ్లడం కోసం కావేరి కూడా వస్తుంది. అమ్మ, రేపటి నుంచి నువ్వు అక్షయ్కి ఇచ్చి క్యారేజ్ పంపించకు అని బంటు చెప్తాడు. ఎందుకురా, నేను వండే తిండి తేరగా తింటుందా అక్షయ్ ఇంట్లో కూర్చొని? అయినా ఆ అక్షయ్ బాక్స్ తీసుకొస్తే నీకేమైంది అని కావేరి అడుగుతూ ఉంటుంది. ఆ అక్షయ వచ్చింది వచ్చినట్టు ఉండకుండా ఏం చేస్తుందో తెలుసా అని బంటు అంటాడు. ఏంట్రా, అందరి ముందు నిన్ను అవమానిస్తుందా ఏంటి అని కావేరి అడుగుతూ ఉంటుంది. కాదమ్మా, కనిపించిన టీచర్లందరినీ నాకు స్కూల్లో జాయిన్ అవ్వాలనుంది అని అడుగుతుంది. నా ఫ్రెండ్స్ అందరూ ఆ మాటలు విని, ఒరే బంటు, అక్షయ్ మీ ఇంట్లోనే ఉంటుంది కదా, మీ అమ్మా నాన్నలతో చెప్పి తన్ని కూడా స్కూల్లో జాయిన్ చేయొచ్చుగా అంటున్నారమ్మా, అందరి ముందు మనం బ్యాడ్ అయిపోతున్నాం అని బంటు చెప్తాడు. అవునా, దానికి చదువుకోవాలనుందంట, దాని సంగతి చెప్తా ఉండు, దాని అంతు తేలుస్తా అని కావేరి బంటుతో చెప్తుంది. ఇక కావేరి బంటు ఇద్దరు కూడా స్కూల్ నుంచి నడిచి వెళ్తూ ఉంటే అక్షయ్ కనిపిస్తుంది. ఇది స్కూల్ నుంచి నిన్ను తీసుకురాకుండా ఇక్కడ కూర్చుందా, దీంతో ఒక్కాట ఆడుకుందాం పదరా అని చెప్పి కావేరి అంటుంది. ఇక బంటు కావేరి ఇద్దరు కూడా అక్షయ్ దగ్గరకు వెళ్తారు. ఏంటి అక్షయ, ఇక్కడ ఏం చేస్తున్నావు అని కావేరి అడుగుతూ ఉంటుంది. ఏం లేదాంటీ, ఊరికే కూర్చున్నాను అని అక్షయ్ చెప్తుంది. ఏంటక్షయ, నీకు స్కూల్లో చదువుకోవాలనుందా అని కావేరి అడగటంతో, అవునంటీ, నాకు స్కూల్లో చదువుకోవాలనుంది. బంటు పట్ల ఎలా తల్లిదండ్రులుగా బాధ్యత వహిస్తున్నారో నా పట్ల అంత కాకపోయినా కొంచెమైనా బాధ్యత వహించి నన్ను స్కూల్లో జాయిన్ చేయండి. నేను పెద్ద అయిన తర్వాత మీ పేరు చెప్పుకొని బ్రతుకుతాను, మీకు పుణ్యం ఉంటుంది అని అక్షయ అడుగుతూ ఉంటుంది. అయితే నేను స్కూల్లో జాయిన్ చేస్తాను అని కావేరి అంటుంది. ఆంటీ చాలా thanks aunty, ఇలా అడిగానో లేదో అలా ఒప్పుకున్నారు, మీరు ఇంత ఈజీగా ఒప్పుకుంటారనుకోలేదు అని అక్షయ్ చెప్తుంది. కానీ నేను చెప్పినట్టు నువ్వు చేయాలి అని కావేరి అంటుంది. మీరు నన్ను స్కూల్లో జాయిన్ చేస్తా అంటే నేను ఏమైనా చేస్తానంటీ అని అక్షయ్ చెప్తుంది. అదిగో రోడ్డు అవతల అక్కడ చెట్టు ఉంది కదా, ఆ చెట్టుని టచ్ చేసి మళ్ళీ మా దగ్గరకు రావాలి అని కావేరి చెప్తుంది. అంతేనా ఆంటీ, చాలా సునాయాసంగా చేసేస్తాను అని అక్షయ్ చెప్తుంది. కానీ మీరు మాట తప్పకూడదు, నన్ను స్కూల్లో జాయిన్ చేయాలి అని అక్షయ్ చెప్తూ ఉంటే మాట తప్పను, కానీ నువ్వు మామూలుగా నడిచి వెళ్ళకూడదు, ఆ రోడ్డు దాటేటప్పుడు కళ్ళకి గంతలు కట్టుకోవాలి అని కావేరి చెప్తుంది. ఆ రోడ్డు మీద వెహికల్ చాలా ఎక్కువగా నడుస్తూ ఉన్నాయి. అది చూసి అక్షయ భయంతో, ఆంటీ కళ్ళకు గంతలు కట్టుకోనా అని అడుగుతూ ఉంటుంది. అవును, కళ్ళకు గంతలు కట్టుకొని అవతలకు వెళ్ళి యువతలకి రావాలి, అప్పుడే స్కూల్లో జాయిన్ చేస్తాను అని కావేరి చెప్తుంది. అక్షయ మంచి అవకాశం వదులుకోవద్దు అని బంటూ చెప్తూ ఉంటాడు. ఏంటి నేను పెట్టిన టెస్ట్కి ఓకేనా అని కావేరి అడగటంతో ఓకే ఆంటీ అని అక్షయ్ చెప్తుంది. ఇక అక్షయ కళ్లకు కావేరి గంతలు కట్టి రోడ్డు దగ్గరకు తీసుకెళ్లి వదిలేస్తుంది. వెహికల్స్ ఫుల్గా నడుస్తూ ఉంటాయి. అక్షయ చెప్పింది గుర్తుంది కదా, ఆ చెట్టును తాకి మళ్ళీ రోడ్డు క్రాస్ చేసి యువతలకి రావాలి అని కావేరి చెప్తుంది. సరే ఆంటీ అని అక్షయ కళ్లకు గంతలు కట్టుకొని రోడ్డు మీదకు వెళ్తుంది. ఒరే బంటు, ఈలోపు ఏదో ఒక వెహికల్ వచ్చి ఆ అక్షయను గుద్దేస్తుంది, పేడా పోతుంది, మనం ఇంటికి వెళ్దాం పదా అని కావేరి అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.